ఫ్రెండ్స్ అందరికీ good morning. Welcome back to our channel Sailaja CH Monu. First time మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వచ్చింది. సో ఇవాళ Sunday కదా, అందరికి కూడా హ్యాపీ Sunday. ఇవాళ Sunday special ఏంటో కామెంట్ చేయండి. ఎప్పుడు మా ఇంట్లో మండే special ఉంటుంది, ఎందుకంటే మా హస్బెండ్ ఆ రోజు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఆయనకి నచ్చినవి ఏమైనా చేసి పెడతా ఉంటాను. హస్బెండ్ అయితే ముందే చెప్పేశారు, రేపు నీకు నేను అస్సలు కంటికి కనిపించను, అంత బిజీగా ఉంటా అనేసి. సో ఇవాళ ఇంటి దగ్గరే ఉంటారుగా మధ్యాహ్నం దాకా అనేసి ఫిష్ అయితే తెప్పించాను. సో ఈ ఫిష్లో చెన వచ్చింది. ఈ చెన కొంచెం తీయడం రాక చితికిపోయినట్లు అనిపించింది, ఎందుకో నాకు మంచిగా అనిపించక దాన్ని అయితే పక్కకైతే పెట్టేశాను. చిన్నప్పుడు మా అమ్మ అయితే పెద్ద చేపని తీసుకుంటే అందులో చాలా చెన వస్తుంది కదా, ఆ చెనని మాకు మంచిగా ఫ్రై చేసి మసాలా వేసి ఇచ్చేది, భలే ఉండేదబ్బా. ఇంక ఇప్పుడు మాకు చేసుకోవాలంటే ఎలానో రాదు, అందులో ఒకటి అంత ఓపిక కూడా లేదు. ఇప్పుడు మంచిగా చేప ముక్కలకి పసుపు ఉప్పు వేసి, మీ దగ్గర ఉంటే లెమన్ కూడా పిండండి, నా దగ్గర ఇప్పుడు అందుబాటులో లేదు అందుకోసం అనేసి లెమన్ అయితే స్కిప్ చేసా. లెమన్ వేస్తే ముక్కలు అనేది నీచు వాసన రాదంట, మంచిగా ఉంటుందంట. సో ఇప్పుడు కొంచెం చేపలు నీళ్ళల్లో ఉంటాయి కదా, కొంచెం జిగురు జిగురుగా అనేది బాడీకి ఉంటుంది కాబట్టి ఇంకా బండకేసి రుద్దాలి మంచిగా గట్టిగా. అలా అని పీస్ మొత్తం ఊడిపోయేటట్టు రుద్దమాకండి, మామూలుగా స్లోగా ఇలాగ రుద్దుకోండి. నాకైతే ఎన్ని చేసినా ఏది వండినా చేపల కూర వండడం అయితే రాదు బాబు, ఎంతగానో చేసినా అబ్బా. చెరువులో ఉండాల్సిన చేపలు వచ్చి గిన్నెలో ఉన్నట్లుంటాయి, ఈదుతూ ఉంటాయి గిన్నెలో. సో అందుకోసం అనేసి నేను చేపలు అస్సలు తెప్పిను. ఇవాళ ఎట్లనో సాహసం చేసిన అనమాట. పర్లేదు బాగా వచ్చింది. మా హస్బెండ్ అయితే మస్తు బాగుంది బాగుందని అన్నారు. ఎలా అంటే ఇంతకుముందు చేపల కర్రీ వండేటప్పుడు ఒక 2-3 వీడియోస్ చూసేది యూట్యూబ్లో, అలాగా అన్ని వీడియోస్ కలిపి చేసేదాన్ని కదా, సో అలా వచ్చేవన్నమాట. ఇప్పుడు ఏ వీడియోలు చేయకుండా నా సొంతంగా చేశానన్నమాట. బాగా వచ్చింది అసలు. మా అమ్మకు కాల్ చేసి, మా అమ్మ నేను మంచిగా చేపల కూర చేశానే అని అంటే మా అమ్మ నవ్వుతుంది, ఏదో పెద్ద మా పిల్ల ఘనకార్యం చేసినట్టు ఫీల్ అవుతుంది అనేసి. ఏంటో ఫ్రెండ్స్ అసలు నాకు ఏదన్నా చిన్న పనైనా కూడా అది పర్ఫెక్ట్గా నేర్చుకుంటే భలే ఆనందం అనిపించింది. నాకులాగా మీరు కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ నేను ఒకటి అడగాలి మిమ్మల్ని, చేపల కర్రీ నేను ఇప్పుడు చేశాను కదా, చూడండి నేను వీడియో పెట్టాను, అది అలానా కాదా మీరు చూసిన తర్వాత ఇలానే చేసేది అని అంటే ఓకే. ఒకవేళ కాకపోతే ఎలా చేయాలో కామెంట్ అయితే చేయండి, మీ స్టైల్లో ఎలా వండుతారనేది. సో ప్రతి ఒక్కరు లాగా వండి ఒకసారి ట్రై చేసి ఏ స్టైల్ బాగుందో అని మనం గెస్ అంటే అనుకోవాలి కదా, చూడాలి కదా. సో అందుకోసం అనేసి ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఓకేనా? మీరు వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవాళ Sunday, ఈ కర్రీ చేసేసి పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్ళాలి. సో నేను ఈ వ్లాగ్ కూడా షేర్ చేశాను, చూడండి వీడియో మాత్రం. మన వీడియోస్కి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఎందుకంటే మన ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్స్కి ఇంకొక 9,000 పెండింగ్ ఉంది. అదైతే మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పుడో మన ఛానల్ 4 years back పెట్టింది. జస్ట్ 1 month 2 months పెట్టిన వాళ్ళ ఛానల్సే 1 lakh subscribers అయ్యి వాళ్ళకి సిల్వర్ ప్లే బటన్ వచ్చేస్తుంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, దయచేసి ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయకుండా అయితే ఉండకండి.
ఇదిగోండి పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టిన.
రెండు టమాటాలు కూడా అయిపోయినా కదా, వద్దా?
ఏంటో ఫ్రెండ్స్, నాకు చేపలు అంటే అస్సలు వండడమే రాదు. చికెన్ అయితే బాగానే వండుతాను, చేపలు ఎంత వండినా ఏదో ఒక వంక. ఇవాళ చూద్దాం ఎట్లా వచ్చిందో. చెరువులో ఉన్న చేపని తీసుకొని వచ్చి గంజిలో వేసి వండుతున్నాను చూడండి. జీలకర్ర వేస్తున్నా ఫ్రెండ్స్, కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో ఏమో.
అదేంటి ఒక ఆనియన్ ఉంది,
అది మిక్స్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. నాకు కూర కన్నా వాళ్ళు కంప్లైంట్స్ ఎక్కువైపోతున్నాయి.
కాల్ వస్తుంది.
చాలా నూనె పోసింది, ఏది ఆ నూనె అంతా?
ఆనియన్స్ ఉంచుకుంది, వదులుతుంది తర్వాత. కొంచెం పచ్చి మొత్తం అదే అయిపోయిన తర్వాత, డ్రై అయిన తర్వాత వదులుతుంది.
ఇప్పుడు వదలమని చెప్పు.
ఉం?
చిలకడ నీళ్ళు ముంచి పో అక్కడ. జేజట ఎంత ఇష్టం చూడు, కళ్ళజోడు మర్చిపోయాను తీసుకెళ్ళేస్తుంది. చాలా నీట్గా వచ్చినాయి ముక్కలు.
పండగేసి రుద్దినావు అందుకే వచ్చి బాగా.
పో మనం అందరు చెల్లికి పో. ఏ సోను, చిన్న డబ్బా దగ్గర ముంచుకొని కడుక్కోపో అక్కడ. కలపలేదు కదా.
ఇప్పుడు చూపించి కలుపుదాం. ఎంతలో కలిపితే నానబెట్టి అక్కడ పెట్టించు. ఈ కూర టాప్.
అది ముక్కలకు పట్టదు మంచిగా. కొంచెమైనా ముందు ముక్కలకు పట్టుకోవాలి. కాలట్లేదా శైలు? అట్టడ తీసడమే. ఊరిని అమ్మ. వేడి వేడి చేతులతో తీస్తుంది. సాల్ట్ వేయలేదు అనుకుంటా.
వేసి.
అందుకే చేపలు ఎక్కువ తెచ్చుకోను ఫ్రెండ్స్ నేను.
తినాలని ఉంటుందిలే కానీ వండడం రాదు ఫస్ట్.
వండటం రాదు. మా ఇంటికి పోతే చేపలే తెమ్మంటాం, ఎందుకంటే మా అమ్మ మంచిగా వండుద్ది.
కొన్ని వేసి వాటర్ మంచిగా మరగబెట్టు బాగా.
మంచిగా వస్తే తిందాం, లేకపోతే పడేద్దాం, అంతే.
ఇంకొంచెమే, కొంచెం లైట్ చాలా. కావాలంటే తర్వాత తీసుకో. ఓకేనా? ఆ సిమ్లో పెట్టుగా.
మంచి వాసన వస్తుంది.
వాసన వస్తుంది.
మొన్న అంతే మీ అమ్మ చేసినప్పుడు కూడా మంచి వాసన వచ్చింది, కానీ తింటే తెలిసింది.
కొత్తిమీర ఏం లేవా?
ఫ్రెండ్స్ చేపల కూర అయితే రెడీ అయిపోయింది. అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఇన్ని సంవత్సరాలకి ఇంత మంచిగా చేయడం అయితే వచ్చిందనమాట. చూడండి గ్రేవీ ఎంత బాగుందో, పీసెస్ కూడా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి అసలు ఇంత కూడా లైట్ అయ్యొచ్చుగా.
లైట్ అవసరం లేదు, కనపడుతుంది.
చూడండి కలర్ స్ట్రక్చర్ మా ఆయనకైతే చాలా నచ్చింది. ఆల్రెడీ మా ఆయన టేస్ట్ చేశారు, ఎలా ఉంది?
బాగుంది, సూపర్. అదర్స్
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరేం లాగండి, నేను కూడా టేస్ట్ చేస్తాను. కానీ ఎంతైనా మా అమ్మ చేసినంత అయితే కాదు, మా అమ్మ బాగా చేసేది, ఇంకా బాగా చేసింది. కానీ ఇదైతే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. నేను మసాలా వేసిన, మీరు ఆ వీడియో క్లిప్ తీయలేదు కదా, ఇదిగోండి మసాలా, చికెన్ మసాలా వేసి, ఫిష్ మసాలా వేసిన, ఇది కొంచెం వేసిన, ఇందులో కరివేపాకు కూడా వేసా మరిగేటప్పుడు, బాగా వచ్చింది, ఫ్లేవర్ బాగుంది.
ఫిష్ అది.
ఇంక ఇప్పుడైతే మేము రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్ళాలి. వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాం, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ మా హస్బెండ్కి అయితే కర్రీతో అన్నం పెట్టాను,
కర్రీతో అన్నం పెట్టకపోతే ఉతుకుతుంది.
చేపల కర్రీతో. అమ్మ ఎలా ఉంది బావ?
సూపర్. హోటల్లో తిన్న ఫీలింగ్ వస్తుంది, రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వస్తుంది.
అంత బాగుందా బావ?
బాగుంది.
ఇంకా ఆరితే ఇంకా టేస్ట్ వస్తుంది కదా.
ఆడితే బాగుంటుంది.
చేపల కూర ఒక పూట ఆరాలి, ఆరిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది.
మార్నింగ్ వండుకొని ఈవినింగ్ తినాలి.
అసలు బాగున్నాయి, చేప కూడా మంచిగా ఉంది, ముక్కకు కూడా ఉప్పు కారం మంచి. అసలు నాకు అన్ని కూరలు చేస్తా కానీ ఫ్రెండ్స్, చేపల కూర ఎన్నిసార్లు చేసినా అస్సలు కుదరదు. ఇక నీళ్ళలో చేప ముక్కలు ఉడికించుకొని తిన్నట్టే ఉంటుంది.
లేదు ఇవాళ బాగుంది అసలు,
ఇది చూడు,
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ముక్క ఇట్లా పట్టుకుంటే విడిపోతుంది చూడు. చేపలు బాగున్నాయి, చేపలు కూడా మంచిగా ఉన్నాయి కదా.
చేప ముక్క కొంచెం లూజ్ లూజ్ అయింది. సో ఇవాళ అయితే మనస్ఫూర్తిగా నాకు చేపలంటే ఇష్టం, కానీ వండుకొని తినడం అంటే రాదు, అందుకే మేము సరిగ్గా తెచ్చుకోము చేపలు. సో ఇక్కడ నుంచి వీక్లీ వీక్లీ చేపలే.
మీరు చేసుకుంది కూర బాగానే బాగుంది.
బాగుంది. మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఇంక ఇప్పుడైతే మేము చర్చికి అయితే వెళ్ళాలి. సో ఇవాళ కొంచెం టైం అయింది, 11:30 అలా అవుతుంది. ఇంక రండి నాన్న, ఉండాలి కాదు చర్చికి వెళ్ళొద్దాం మనం. అసలు చచ్చే క్లారిటీగా కనపడుతుంది, నల్లగా కనపడుతుంది ఫేస్. ఒరిజినల్గా మంచిగానే ఉంది కానీ బాగా క్లారిటీగా కనపడుతుంది. ఫేస్ మీద డార్క్ స్పాట్స్, బ్లాక్ హెడ్స్ ఇవన్నీ కనపడుతున్నాయి.
ఏంటది?
చిన్న క్లారిటీ రావట్లేవా?
80,000.
ఫ్రెండ్స్ ప్రేయర్ అయితే అయిపోయింది, మేమైతే బయలుదేరిపోతున్నాం. మా సోను పాప అయితే వాళ్ళ నానమ్మతో వచ్చిద్దంట, నేను రాను రాను అంటుంది. చూడండి మా స్కూటీ.
2 అయిపోయిందా?
ఎండ అయితే మామూలు కొట్టట్లేదు ఫ్రెండ్స్, ఫుల్ కొడుతుంది. మోను చూడండి ముందుకు వెళ్ళిపోయింది వాళ్ళ డాడీ దగ్గరికి. హాయ్ మోను.
ఏ గట్టిగా ఎందుకు పట్టుకుంటున్నా హ్యాండిల్స్? ఇట్లా పట్టుకో. పడింది.